హలో అండి, welcome back to Thoti Kodallu Jodi. నేనండి మీ చిన్న తోటి కోడల్ని. ఈరోజు స్పెషల్, ఈరోజు వీడియోలో mutton masala gravy ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ కర్రీ మనకి రైస్లోకైనా, చపాతీలోకైనా, బిర్యానీలోకైనా, ఇలా ఎందులోకైనా సరే చాలా పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. కొంతమంది మటన్ని అంతగా ఇష్టపడరు, ఎందుకంటే అది కొంచెం గట్టిగా ఉంటుంది అండ్ కొంచెం వేరే స్మెల్ కింద వస్తుంది అని చెప్పి అంతగా ఇష్టపడరు. అలాంటి వాళ్ళు కూడా ఎంతో ఇష్టంగా తినాలి అంటే ఈ గ్రేవీని తప్పకుండా ట్రై చేయండి. ఈ కర్రీని మనం చాలా ఈజీగా అలాగే బెస్ట్ టేస్ట్తో అయితే చేసుకోవచ్చు. ముక్క అనేది చాలా సాఫ్ట్గా, జ్యూసీగా, మంచి గ్రేవీతో ఎలా చేసుకోవాలో చూపిస్తాను. తప్పకుండా వీడియో చివరి వరకు చూడండి. ముందుగా ఒక మిక్సీ జార్లో రెండు టమాటాలని మీడియం సైజులో కట్ చేసి వేసుకోవాలి. ఇందులోనే రెండు టేబుల్ స్పూన్లు పచ్చి కొబ్బరి, ఒక బిర్యానీ ఆకు, సగం స్టార్ అనాస్, రెండు యాలకులు, ఒక ఇంచు దాల్చిన చెక్క, రెండు లవంగం మొగ్గలు, అలాగే పది నుంచి పదిహేను జీడిపప్పు పలుకులు, ఒక టేబుల్ స్పూన్ మిరియాలు. ఇందులోనే ఒక రెండు పచ్చిమిర్చి ముక్కలు చేసి వేసుకుని, ఒక టేబుల్ స్పూన్ గసగసాలు కూడా వేసుకుని, కొంచెం వాటర్ వేసుకుని ఇది మొత్తం ఫైన్గా పేస్ట్ చేసుకోవాలి. ఈ పేస్ట్ని పక్కన పెట్టుకుని స్టవ్ పైన కడాయి పెట్టుకుని అందులో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. నాన్ వెజ్ కర్రీస్కి కొంచెం ఆయిల్ ఎక్కువగానే ఉండాలి. ఇది కొంచెం హీట్ అయిన తర్వాత రెండు పెద్ద ఉల్లిపాయలు మీడియం సైజులో కట్ చేసుకుని వేసుకోవాలి. ఈ ఉల్లిపాయల్ని కొంచెం కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న టమాటా పేస్ట్ ఉంది కదండి, అది మొత్తం ఇందులో వేసుకుని ఈ పేస్ట్ కూడా పచ్చివాసన పోయి ఆయిల్ సెపరేట్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. పేస్ట్ మనకి కింద అంటుకుంటూ ఉంటుంది, సో కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పు, ఒకటిన్నర టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి వేసుకుని పసుపు కూడా వేసుకుని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఈ మసాలాలన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత బాగా క్లీన్ చేసి పెట్టుకున్న ఒక హాఫ్ కిలో మటన్ని వేసుకోవాలి. ఈ మటన్ని మనం ముందు బాగా క్లీన్ చేసుకుని సాల్ట్ వేసి ఒక అరగంట సేపు పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ ఈ వీడియోలో నేను తీసుకున్నది త్రీ హండ్రెడ్ గ్రామ్స్ అండి, కానీ యాక్చువల్గా ఈ గ్రేవీకి ఒక హాఫ్ కిలో మటన్ పడుతుందండి. ఇలా మటన్ వేసి ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఇందులోనే టూ టేబుల్ స్పూన్స్ కారం కూడా వేసుకోవాలి. ఈ కారం పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లోనే కలుపుతూ మగ్గపెట్టుకోవాలి. అప్పుడు ఈ మసాలా మొత్తం మటన్కి పడుతుందండి. ఇప్పుడు ఇందులోనే ఒక హాఫ్ లీటర్ వరకు వాటర్ వేసుకుని ఈ కూరని నిదానంగా లో ఫ్లేమ్లోనే ఉడకబెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఉప్పు, మసాలాలు అన్నీ అడ్జస్ట్ చేసుకుని మూత పెట్టి లో ఫ్లేమ్లో కనీసం ఒక అరగంట సేపు అయినా కుక్ అవ్వాలి. కానీ అది కుక్ అయ్యే వరకు కూడా మా అబ్బాయి ఆగట్లేదు, టేస్ట్ చూస్తానని చెప్పి వచ్చాడు. సో టేస్ట్ చూడమని చెప్పాను, చాలా బాగుందంట.
మీరు ఇలాగా హాఫ్ అన్ అవర్ స్టవ్ మీద ఉడకబెట్టలేకపోతే డైరెక్ట్గా కుక్కర్లో పెట్టి ఒక ఫైవ్ టు సిక్స్ విజిల్స్ వచ్చినాయి అంటే ముక్క మెత్తగా ఉడికిపోతుంది. సో అలా ఉడికిన తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకొని మూత పెట్టి ఇంకొక టూ త్రీ మినిట్స్ ఉడకనివ్వాలి. ఇప్పుడు మనకి ఇలాగా ఆయిల్ అనేది కొంచెం సెపరేట్ అవుతుంది. సో గ్రేవీ ఎక్కువగా లూజ్గా ఉండాలి అని ఇష్టపడే వాళ్ళు ఈ స్టేజ్లోనే స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చండి. ఈ స్టేజ్లోనే గ్రేవీ దించేసుకుంటే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. లేదు మనకు బిర్యానీలోకి అది ఫ్రై కింద కావాలి అనుకుంటే ఇంకొక ఫైవ్ మినిట్స్ వరకు హై ఫ్లేమ్లో పెట్టి కలుపుతూ తిప్పుతూ ఉన్నామంటే మనకి గ్రేవీ అనేది దగ్గరికి వచ్చేస్తుంది. ఈ mutton masala gravy అనేది ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క స్టేజ్లో ఉన్నప్పుడు ఇష్టపడతారండి. సో దాన్ని బట్టి మీరు దించుకోవాలి. లాస్ట్లో ఒక టూ టేబుల్ స్పూన్స్ నెయ్యి కూడా వేస్తే టేస్ట్ అనేది బాగుంటుంది. సో నేను ఇది వేసాను, ఇది కంప్లీట్గా ఆప్షనల్. కొన్ని కొన్ని మసాలా కర్రీస్కి ఇలా లాస్ట్లో గీ వేయడం వల్ల టేస్ట్ అనేది బ్యాలెన్స్ అవుతుంది. సో దానికోసం నేను వేసాను. నేను ఈ గ్రేవీని బిర్యానీ కోసం చేశాను. సో దీన్ని అయితే బాగా ఫ్రై చేశాను. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ ప్రెస్ చేస్తే మేము వీడియోస్ పెట్టినప్పుడు మీకు నోటిఫికేషన్ అనేది వస్తుందండి. అంతేకాదు మీకు ఏవైనా డిఫరెంట్ రెసిపీస్ ట్రై చేయాలి అనుకుంటే కనుక మాకు కామెంట్ చేయండి, తప్పకుండా ట్రై చేస్తాము. చూసారు కదా, mutton masala gravy చాలా ఈజీగా అయిపోయింది. ఈ కర్రీని మనం రైస్, చపాతీ, బిర్యానీ ఇలా ఎందులోకి సర్వ్ చేసుకున్నా కానీ కంప్లీట్ టేస్ట్ అలాగే ఫ్లేవర్ని అయితే ఇస్తుంది. ఇంకెందుకు లేటు, మీరు కూడా ట్రై చేసి టేస్ట్ చేసి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అలాగే ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి.